నమస్తే, నా పేరు డాక్టర్ కొంగళి శ్రీకాంత్, బీజేపీ మహబూబ్నగర్ జిల్లా. కాంగ్రెస్ పార్టీకి దళితులపైన ఎందుకింత వివక్షనో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పేరు పద్మ అవార్డులకు కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు పంపలేదు రేవంత్ ప్రభుత్వము, రేవంత్ సర్కారు చెప్పాల్సిన అవసరం ఉంది దళిత సమాజానికి. మరి అదేవిధంగా ఈరోజు 75 సంవత్సరాలు గడుస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా దళిత సమాజానికి న్యాయం చేయలేదు అనేది మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. భారతరత్న ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అంబేద్కర్ గారి దగ్గర విఫలమైంది. మరి ఇదే విధంగా పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వకుండా అవమానించింది ఈ కాంగ్రెస్ పార్టీ. బాబు జగ్జీవన్ రావు గారిని ప్రధానమంత్రి చేయకుండా అడ్డుకుంది ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ మూడు విషయాలు నేను సూటిగా మీకు కొన్ని విషయాలు చెప్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఇచ్చి ఆయనను గౌరవించింది భారతీయ జనతా పార్టీ. మళ్ళీ పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు ఇచ్చి ఆయనని గౌరవించుకుంది భారతీయ జనతా పార్టీ. మళ్ళీ బాబు జగ్జీవన్ రావు గారిని అనేక సందర్భాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఆయనను గౌరవించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వము ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు మందకృష్ణ మాదిగ గారికి వచ్చిన అవార్డును మెచ్చుకుంటూ మరి మళ్ళీ పుల్లబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఈడ. దీన్ని మాదిగ సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తుంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవిస్తూ 70 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పార్లమెంట్లో పెట్టలేదు. కానీ 10 సంవత్సరాల అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించి ఆయన చిత్రపటాన్ని ఈరోజు పార్లమెంట్లో పెట్టడము ఇది బీజేపీ చిత్తశుద్ధి అని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మళ్ళా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సంబంధించిన 5 పుణ్యక్షేత్రాలుగా ఆయన ప్రకటించి ఈరోజు ఆయన చదువుకునే స్థలం, పుట్టిన స్థలం, చనిపోయిన స్థలం, మరి ఆయన ఉంటున్న లండన్లో ఉన్న స్థలం, అన్ని స్థలాలను పుణ్యక్షేత్రాలుగా పంచతీర్థాలుగా పేరు పెట్టి ఈరోజు అభివృద్ధి చేస్తుంది భారతీయ జనతా పార్టీ. మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు దళితులకు ఏదో మంచి చేస్తున్నట్టు ఆయన మాటలు పలుకుతుండు. మళ్ళీ ఏబిసిడి వర్గీకరణ ఉద్యమము 40 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంటే మళ్ళీ ఎక్కడ పోయింది కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాను. మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఇదే హైదరాబాద్కి వచ్చి మీకు నేను అండగా ఉంటాం దళిత సమాజానికి ఏబిసిడి వర్గీకరణ చేసి ఆయన చిత్తశుద్ధి చూపించుకున్నాడు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. మళ్ళీ నువ్వు అసెంబ్లీలో గప్పాలు కొట్టినావు, ఏమని చెప్పినావు? సొల్లు కబుర్లు. మొట్టమొదటి ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తుందని చెప్పినావు కదా, మళ్ళీ ఎందుకు అమలు చేస్తలేవు? ఈ దళిత సమాజానికి నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు సిగ్గుండాల. మనం మాట్లాడుతున్న మాటలు ఏం మాట్లాడుతున్నామో. మందకృష్ణ గారిని గౌరవించుకుంటుంది భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఉద్యమ నాయకుడు, ఉద్యమ కిరీటం, దళితుల ఆశాజ్యోతి మందకృష్ణ గారికి అవార్డు రావడం యావత్ తెలంగాణ సమాజం హర్షిస్తూ ఉంటే నువ్వు కొంతమంది పేర్లు పెట్టి తెలంగాణ సమాజాన్ని ఎక్కడ భారతీయ జనతా పార్టీకి బీజేపీకి ఎస్సీ సమాజం దగ్గర అవుతుందో అని ఒక ఆలోచన చేసి నువ్వు ఈరోజు పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నావు. తస్మా జాగ్రత్త. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా మిమ్మల్ని హెచ్చరిస్తుంది. మీరు దళిత సమాజానికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. మందకృష్ణ గారి పేరు మీరు ప్రభుత్వానికి ఎందుకు పంపలేదో కూడా వివరణ ఇవ్వాలని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. భారత్ మాతాకి జై.